ఇశ్రాయేలీలు ఎడారిలో ప్రయాణం చేస్తూ చివరికి వాగ్దాన దేశానికి చేరువయ్యారు. అప్పుడు మోషే దేవుని ఆజ్ఞ ప్రకారం ప్రతి గోత్రం నుండి ఒకరిని ఎంచుకొని మొత్తం పన్నెండు మంది గూఢచారులను కనాను దేశం చూడడానికి పంపాడు. ఆ దేశం ఎలా ఉంది, అక్కడ ప్రజలు ఎలాంటి వారు, పంటలు సమృద్ధిగా ఉన్నాయా తెలుసుకోమని చెప్పాడు. వారు కనానుకు వెళ్ళి పరిశీలించారు. అక్కడి పొలాలు, తోటలు చూసి ఆశ్చర్యపోయారు. ఒక పెద్ద ద్రాక్ష గెల తెచ్చారు. అది చాలా పెద్దగా ఉండడంతో ఇద్దరు మనుషులు మోసుకెళ్లాల్సి వచ్చింది. అది చూసి ప్రజలు ఆశ్చర్యపోయి ఆ దేశం నిజంగానే పాలు తేనెలు ప్రవహించే దేశం అని నమ్మారు. తిరిగి వచ్చినప్పుడు పది మంది ఆ దేశ ప్రజలు రాక్షసుల్లాంటి వారు, పెద్ద గోడలతో కట్టబడి ఉన్నాయి, వారి ముందు మనం చాలా చిన్నవారం, మనం వారి ముందు ఓడిపోతాము అని చెప్పారు. అది విని ప్రజలు భయపడిపోయారు. కనానుకు వెళ్ళకూడదు అనుకున్నారు. కానీ యెహోషువ మరియు కాలేబు మాత్రం దేవుని మీద విశ్వాసంతో ఆ దేశం చాలా మంచిది, దేవుడు మనతో ఉన్నాడు కాబట్టి మనం ఆ దేశాన్ని గెలుచుకుంటాము అని చెప్పారు. కానీ ప్రజలు వినలేదు. ఆ పది మంది మాట విని భయపడ్డారు. దేవునిపై విశ్వాసం ఉంచలేదు.